నిజంగా మీ వర్షన్ ఏందన్న అసలు? నిజంగా వీళ్ళు గెలిచిన వాళ్ళు కూడా ఇటు నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నరేందర్ రెడ్డి సపోర్ట్ చేస్తలేడు, సపోర్ట్గా పడుకున్నట్టు అనిపిస్తూ ఉంది. ఇటు గెలిచి అంజిరెడ్డి రేపో మాపో శాసన మండలిలో అడుగు పెడతాడు, ఆయన కూడా సపోర్ట్ చేయకుండా. మీరు ఒక్కరు మాత్రమే నిజంగా ఈ Group-1 ఉద్యోగుల గురించి, నిరుద్యోగుల గురించి కొట్లాడుతూ ఉన్నారు. నిజంగా మీ వర్షన్ ఏంది అసలు? ఎట్లా అవకతవకలు అన్న మన కడుపు కాడ అన్నాన్ని గుంజుకున్నట్టు ఎవడని మనం ఆలోచించినామా ఎప్పుడన్నా? మనం ఆలోచించినామా? ఇప్పుడు అసలైన అవసరం పడ్డది కాబట్టి దానికి సబ్జెక్టు మీద అవగాహన ఉన్న వ్యక్తి ఎవరు, దాని మీద అవగాహన లేని వ్యక్తి ఎవరు? కనీసం ప్రెస్ మీట్ అన్న పెడుతున్నారా? ఒక్క ప్రెస్ మీట్ అన్న ఒక్క ప్రెస్ మీట్ పెట్టి నిజంగా Group-1 విద్యార్థులకు, నిరుద్యోగులకు అన్యాయం జరిగిందని ఎప్పుడైనా మాట్లాడుతున్నారు? ఇంత గందరగోళం. నేను మీ Venkatesh, welcome to TMR news. నిజంగా రాష్ట్ర ప్రభుత్వం Group-1 ఉద్యోగుల గురించి, నిజంగా Group-1 ఏది ఉద్యోగాల గురించి అలాగే అనేక ఏది ఫలితాలు వచ్చిన తర్వాత అనేక ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో నిజంగా చాలామంది తెలుగు మీడియం సంబంధించి విద్యార్థులకు, తెలుగులో రాసిన విద్యార్థులకు చాలామంది సరే మార్కులు తక్కువ వచ్చినాయని కొందరు ఆరోపణలు చేస్తున్నారు. దాన్ని రీవాల్యుయేషన్ చేయాలని కొందరు బలంగా వినిపిస్తున్న వాయిస్ ఇది. రీకౌంటింగ్ కాకుండా రీవాల్యుయేషన్ చేపించాలి అని బలంగా వినిపిస్తున్న నేపథ్యంలో ఇటు Group-1 ఏది విద్యార్థుల నిరుద్యోగుల పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించి విద్యార్థుల భవిష్యత్తు గురించి కొట్లాడే నరేందర్ రెడ్డి, అంజిరెడ్డి వీళ్ళు కొట్లాడతా అని ఎన్నికల్లో నిలబడ్డ నరేందర్ రెడ్డి కానీ అంజిరెడ్డి కానీ, ఇటు నరేందర్ రెడ్డి కానీ అంజిరెడ్డి కానీ పత్తా లేడు. మరి ఎక్కడ కూడా అసలు మీడియాలలో దీనికి సంబంధించిన అంశం కూడా మాట్లాడతలేడు. ప్రసన్న హరికృష్ణ ఒకడే నిన్న జీ తెలుగులో డెబ్యూట్ ఇచ్చిండు. దానికి సంబంధించి కూడా విషయాల గురించి కూడా ఫస్ట్ నుంచి కూడా మొదటి నుంచి కూడా ఓడిపోయినా కానీ మొదటి నుంచి కూడా విద్యార్థుల పక్షాన నిలబడతా, నిజంగా నిరుద్యోగుల పక్షాన నిలబడతా, దీనికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ప్రసన్న హరికృష్ణ దగ్గర ఉన్నది. నిజంగా అన్న బలంగా కొట్లాడుతున్నాడు నిరుద్యోగుల పక్షాన, ముఖ్యంగా Group-1 విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన. నిజంగా Group-1లో అన్యాయం జరిగిందంటూ తన గళాన్ని వినిపిస్తున్నాడు రాష్ట్ర ప్రభుత్వానికి. నిజంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా సోయికచ్చి మాట్లాడాలి, వీటిపైన మాట్లాడాలి, నిజంగా రీవాల్యుయేషన్ చేపించాలనే ఒక విధంగా వీళ్ళు వస్తున్న ఆరోపణలు ధీటుగా వీళ్ళ పక్షాన వాయిస్ వినిపించే విధంగా చేస్తా ఉన్న నేపథ్యంలో ఒకసారి మనం ప్రసన్న హరికృష్ణ అన్నను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిజంగా అసలు ఇది ఎట్లా జరుగుతుంది, ఈ అవకతవకలు జరిగినాయా? నిజంగానే తెలుగు మీడియం వాళ్ళకు నిజంగానే తక్కువ మార్కులు వచ్చినాయా? అసలు ఇంగ్లీష్ తెలుగు మీడియం వాళ్ళు నిజంగా Group-1 paper రాసుడే వాళ్ళ దురదృష్టమా అనే విధంగా నడుస్తూ ఉన్నది. ఒకసారి ప్రసన్న హరికృష్ణ అన్నతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని ఎక్కువ మందికి లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకసారి చూద్దాం మరి ప్రసన్న హరికృష్ణ అన్న ఏమంటాడు అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. హలో
వెంకీ.
అన్న, బిజీయా? మాట్లాడచ్చా?
మాట్లాడు మాట్లాడు.
రైట్ అన్న. అయితే ఈ Group-1 ఫలితాలపైన నిజంగా విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ చాలా ఆందోళనకు గురవుతూ ఉన్నారు, కొన్ని ఆరోపణలు కూడా చేస్తూ ఉన్నారు. నిజంగా మీరు నిన్న జీ తెలుగులో దీనికి సంబంధించిన అంశం గురించి విఠలన్నతో మాట్లాడారు కదా, విఠలన్న అలాగే మీరు ఒక డెబిట్ ఇచ్చారు కదా,
అవునవును.
నిజంగా మీ వర్షన్ ఏందన్న అసలు? నిజంగా వీళ్ళు గెలిచిన వాళ్ళు కూడా ఇటు నరేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నరేందర్ రెడ్డి సపోర్ట్ చేస్తలేడు, సపోర్ట్గా పడుకున్నట్టు అనిపిస్తూ ఉంది. ఇటు గెలిచి అంజిరెడ్డి రేపో మాపో శాసనమండలిలో అడుగు పెడతాడు, ఆయన కూడా సపోర్ట్ చేయకుండా. మీరు ఒక్కరు మాత్రమే నిజంగా ఈ Group-1 ఉద్యోగుల గురించి, నిరుద్యోగుల గురించి కొట్లాడుతూ ఉన్నారు. నిజంగా మీ వర్షన్ ఏంది అసలు? ఎట్లా అవకతవకలు జరిగినాయా లేకపోతే ఏంది అసలు విషయం?
అంటే ఒకటి ఇప్పుడు మీరు అడిగిన దానిలో రెండు ఉన్నాయి. ఒకటి నరేందర్ రెడ్డి గారి గురించి, అంజిరెడ్డి గారి గురించి ఒకటి, నెక్స్ట్ అవకతవకలు అనేటువంటి పదం ఒకటి.
అవునన్నా,
ఇప్పుడు ఒకటి నేను అంటే ప్రచారంలో కూడా అంటే మన క్యాంపెయిన్ లో కూడా నేను చాలా క్రిస్టల్ క్లియర్ గా అందరినీ అప్పీల్ చేశాను. నేను ఏంటంటే సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి మాత్రమే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గెలవాలి అని చెప్పి.
ఎస్ 100% ఇది ఇప్పుడు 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 అర్థమవుతుంది వాళ్ళకు.
అసలు ఏ మాత్రం సమస్యలతో సంబంధం లేదు, ఏ మాత్రం సమస్యలు తెలియనటువంటి వ్యక్తులను టికెట్లు ఇచ్చి వాళ్ళని గెలిపించుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం.
ఎస్
ఈ రోజు అసలు Group-1 అంటే తెలుసా నరేందర్ రెడ్డి గారికి, అంజిరెడ్డి గారికి Group-1 ఏంది, అందులో ఉన్నటువంటి ఎగ్జామ్స్ ఎట్లా ఉంటాయి, ఎన్ని పేపర్లు ఉంటాయి, ఎన్ని సాధక బాధకాలు ఉంటాయి, పిల్లలు ఏ విధంగా ఇబ్బంది పడతారు, ఇట్లాంటి పరిస్థితులు వస్తాయి.
ఎస్ అన్న, ఇంత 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 గందరగోళం జరుగుతుంది, కనీసం ఒక ప్రెస్ మీట్ కూడా పెడతలేడు కనీసం. మరి ఏందో నాకు అర్థం కాదు మరి.
అంటే వాళ్ళకు తెలవాలి కదా అసలు ఈ ఇష్యూ మీద అవగాహన ఉండాలి, ఇష్యూ మీద.
ఎస్, సబ్జెక్ట్ మీద అవగాహన అనేది ఉండాలి నిజంగా ఇది.
సో సరే అది పక్కన పెడితే ఇప్పుడు సరే నిరుద్యోగ పక్షపాతిగా గతం నుంచి నేను ప్రస్తుతం వరకు ఉన్నా, తప్పనిసరిగా భవిష్యత్తులో ఏ సమస్య వచ్చినా నేను ఉంటా అని చెప్పేసేటువంటి ఆ భరోసా గతం నుంచి ఇచ్చినా భవిష్యత్తులో కూడా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా.
ఓకేనా?
ఆ కాంటెక్స్ట్ లో మీరు అన్నటువంటి రెండవ పదం ఏదైతే ఉందో అవకతవకలు అని చెప్పేసి, అవకతవకలు అనేటువంటి పదం కన్నా అన్యాయం జరిగింది అనేటువంటి పదం అది సముచితమైనది. ఎందుకు అనంటే ఇప్పుడు జనరల్ గా టీజీపీఎస్సీ వాళ్ళు ఎప్పుడు కూడా రిజల్ట్ ఇచ్చినా, అంటే మొన్న Group-2 result ఇచ్చిర్రు, Group-3 result ఇచ్చిర్రు, నిన్న హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ రిజల్ట్ ఇచ్చిర్రు.
ఓకేనా?
అంటే ఏ ఎగ్జామ్ కు సంబంధించి రిజల్ట్ ఇచ్చినా కూడా కామన్ గా పబ్లిక్ డొమైన్ లో అందరికీ అర్థమయ్యే విధంగా, అందరు చూసుకునే విధంగా, ప్రతి ఒక్కరి మార్కులు తెలిసే విధంగా GRL అని చెప్పి పెడతారు, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ పెడతారు.
ఓకే
అంటే ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినాయి, వాళ్ళ కండిషన్ ఏంది, వాళ్ళ స్టేటస్ ఏంది అనేది.
ఓకే.
మరి ఇవన్నీ పరీక్షలకు మీరు అంత అకౌంటబుల్ గా, అంత ట్రాన్స్పరెంట్ గా, అంటే జవాబుదారీతనంగా ఉన్నప్పుడు, మీరు అంత అట్లా ఉన్నప్పుడు Group-1 కు సంబంధించి ఎందుకు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ పెట్టలేదు?
అవును అవును.
అంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ పెడితే ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినాయి అనేది స్పష్టంగా కనబడుతుంది ఆ పేపర్లో.
ఎస్,
అంటే ఇట్లా పెట్టలేదు అంటే ఏదో జరిగింది అనేటువంటి సందేహాలు, అనుమానాలు న్యాచురల్ గానే ఎవరికైనా ఉంటాయి.
అవును
అట్లా ర్యాంకింగ్ లిస్ట్ పెడితే ఎవరి మార్కులు ఎన్ని అనేది చూసుకునే వాళ్ళు ఎవరికి ఎన్ని వచ్చినాయి ఏంది అనేది తెలిసేది.
అవునవును. అంటే విద్యార్థులు ప్రధానంగా చేస్తున్న ఆరోపణ ఏంటంటే ఫస్ట్ మంత్ దిద్దిన పేపర్లలో కొన్ని మార్క్స్ తక్కువ వేసినారు, తర్వాత అంటే ఫస్ట్ దిద్దిన పేపర్లు యూపీఎస్సీ తరహాలో దిద్దినారు, తర్వాత కొన్ని మార్క్స్ కలపడం జరిగిందని కొన్ని ఆరోపణలు చేస్తున్నారు.
కేవలం అంటే ఒక అభ్యర్థి
నిజంగా దీన్ని మీరు ఏ విధంగా చూస్తారన్న?
ఆబ్వియస్లీ అది 100% ట్రూ. ఎందుకనంటే ఇప్పుడు పేపర్ ఇవాల్యుయేషన్ అనేది మనకు 2024 నవంబర్ 1 నుంచి స్టార్ట్ అయింది.
అవును.
2025 జనవరి 31 వరకు జరిగింది. అంటే నవంబర్, డిసెంబర్, జనవరి 3 నెలలు ఈ పేపర్ ఇవాల్యుయేషన్ ప్రాసెస్ జరిగింది.
అవును.
మరి నవంబర్లో ఎవరున్నారు టీజీపీఎస్సీ చైర్మన్ గా? అప్పుడు ఎవరు? మహేందర్ రెడ్డి గారు ఉన్నారు.
మహేందర్ రెడ్డి.
తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి బుర్రా వెంకటేశం గారు వచ్చారు.
అవును.
అంటే ఒక చైర్మన్ ఒక బాడీకి, ఒక రిక్రూటింగ్ ఏజెన్సీకి ఒక చైర్మన్ ఉన్నప్పుడు ఆయన ఆధ్వర్యం లోపల పేపర్ల ఇవాల్యుయేషన్ జరిగేటప్పుడు ఆయన ఇచ్చేటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఒక రకంగా ఉంటాయి.
ఎస్, 100%.
కొత్తగా వచ్చినటువంటి వెంకటేశం గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మరోలా ఉండొచ్చు.
అవును. అంటే ఇప్పుడు ఫస్ట్ మహేందర్ రెడ్డి ఉన్న ఆధ్వర్యంలో ఏమైనా అవకతవకలు జరిగే అవకాశం ఉంటుందా?
అప్పుడు మహేందర్ రెడ్డి గారు అవకతవకలనే అనంటలేను నేను. పేపర్ ఇవాల్యుయేషన్ గందరగోళం, పేపర్ ఇవాల్యుయేషన్ ప్రాసెస్ సైంటిఫిక్ గా లేదు.
అన్యాయం జరిగే అవకాశం ఉంటుందా? ఓకే.
పేపర్ ఇవాల్యుయేషన్ ప్రాసెస్ లోనే అన్ని చాలా రకాల గందరగోళాలు ఉన్నాయి. అట్లా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు రిజల్ట్ ఇట్లా వచ్చింది. ఎవరికి ఎన్ని మార్కులు రావాలని మార్కులు రాలేదు. తెలుగు మీడియం వాళ్ళకి అన్యాయం జరిగింది, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు కూడా చాలా అన్యాయం జరిగింది.
అవును.
అంటే ఎన్ని మార్కులు ఒక అభ్యర్థికి ఎన్ని మార్కులు రావాలో నిజంగా అన్ని మార్కులు రాలేదు. దానికి కారణాలు ఏంటి అన్నప్పుడు మీరు చెప్పినటువంటి ఏదైతే ఫస్ట్ స్పెల్ లోపల యూపీఎస్సీ స్టాండర్డ్స్ లోపల పేపర్స్ ఇవాల్యుయేట్ చేయాలని చెప్పేసి కొంతమంది ప్రొఫెసర్స్ ను, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ను పిలిచిరు.
ఓకే.
పిలిచినప్పుడు 3 నుంచి 7 మార్కులు వేయండి అని చెప్పేసి, సరే అది ఆఫ్ the record, 3 నుంచి 7 మార్కులు వేయండి అని చెప్పేసి చెప్పినప్పుడు చాలా మందికి అంటే ఎవరైతే ఆ ఫస్ట్ స్పెల్లో ఎవరి పేపర్లు అయితే దిద్దబడ్డాయో వాళ్ళకు చాలా తక్కువ మార్కులు వచ్చినాయి. తక్కువ మార్కులు వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అన్నప్పుడు 100 మార్కులకు ఫర్ ఎగ్జాంపుల్ 100 ఇప్పుడు పేపర్ 150 మార్కులు ఒక్కొక్క పేపర్.
అవును.
అంటే బీసీలకు 35% మార్క్స్, ఎస్సీ ఎస్టీలకు 30% మార్క్స్, ఓసీలకు 40% మార్క్స్ వస్తేనే వాళ్ళు క్వాలిఫై అన్నమాట.
ఓకే.
ఇలాంటి కాంటెక్స్ట్ లోపల క్వాలిఫైయింగ్ మార్కు కూడా దాటనటువంటి విధంగా దిద్దినటువంటి పరిస్థితి ఫస్ట్ స్పెల్లో చూస్తాం మనం. మళ్ళీ ఎవరైతే చైర్పర్సన్ మారిందో, చైర్మన్ మారిన తర్వాత కొంచెం లిబరల్ గా ఇవాల్యుయేట్ చేయండి అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇట్లా చేసినప్పుడు ఫస్ట్ స్పెల్ లోపల ఉన్నటువంటి వాళ్ళకు అన్యాయం జరిగింది. సెకండ్ స్పెల్ లో ఉన్నటువంటి వాళ్ళకు 1-2 మార్కులు ప్రతి ప్రశ్నకు ఎక్కువ వచ్చినట్టుగా తెలుస్తుంది. అది పక్కన పెడితే అసలు దిద్దిన వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్స్ ఏంటి?
అవును, ఇదొక ఆరోపణ ప్రధానంగా వస్తుంది. అంటే ఈ పేపర్కు సంబంధించిన దీని ఏ విద్యార్హతలు ఉన్నవారు దీన్ని దిద్దలేదు అని ఒక ఆరోపణ చేస్తూ ఉన్నారు వీళ్ళు.
ఒకటి అంటే ఇక్కడ ఏంటంటే దిద్దిన వాళ్ళు ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, నేను కాదనట్లేదు. వాళ్ళ యొక్క తెలివితేటలను, వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ను, వాళ్ళ ఎక్స్పీరియన్స్ను, వాళ్ళకు ఉన్నటువంటి సబ్జెక్ట్ మ్యాటర్ను నేను తప్పు పట్టట్లేదు. అంటే వ్యక్తిగత నేను తప్పు పట్టట్లేదు, ఎందుకంటే నేను కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేసిన వాడిని.
ఓకే అన్న.
అంటే వాళ్ళ వాళ్ళ సబ్జెక్టులో డిగ్రీ కాలేజ్ లెక్చరర్లకు లేకపోతే యూనివర్సిటీలో పనిచేసేటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్లకు వాళ్ళ వాళ్ళ సబ్జెక్టులో అద్భుతమైనటువంటి కంటెంట్ ఉంటుంది, అందులో ఏమాత్రం డౌట్ లేదు.
కానీ Group-1 పరీక్షకు వచ్చేటప్పటికి ఇది జీవితం కోసం రాసే పరీక్ష.
ఎస్.
మరి ఇక్కడ ఉన్నటువంటి సబ్జెక్ట్స్ అన్ని కూడా మనం డిగ్రీ కాలేజ్ లోపల చెప్పేసినటువంటి సబ్జెక్టు హిస్టరీ అయినప్పటికీ ఆ హిస్టరీకి ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లోపల రాసేటువంటి హిస్టరీకి చాలా వ్యత్యాసాలు ఉంటాయి. ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ నేను గతంలో చాలా సందర్భాల లోపల గైడ్ చేస్తాను చాలా మంది Group-1 aspirants.
Okay.
ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది రెండు పార్ట్స్ ఉంటాయి. అంటే 100 మార్కులకు సంబంధించిన పేపర్ ఉంటుంది, ఒక 50 మార్కులు డేటా ఇంటర్ప్రిటేషన్ ఉంటుంది.
ఓకే.
ఆ 100 మార్కుల లోపల 10 యూనిట్లు ఉంటాయి. 10 యూనిట్లు డిఫరెంట్గా ఉంటాయి. 10 యూనిట్లు డిఫరెంట్ గా ఉన్నప్పుడు ఆ 10 యూనిట్లను ఎట్లా దిద్దుతారు, ఎవరు దిద్దుతారు? ఇప్పుడు డిగ్రీ కాలేజ్ లోపల, యూనివర్సిటీ లోపల పనిచేసేటువంటి ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లకు ఈ సబ్జెక్ట్ మీద ఎంత రిలవెంట్ ఉంటుంది?
అంటే ఆ అవగాహన తక్కువ ఉంటుందని మీరు అంటున్నారు.
అవగాహన తక్కువ ఉండడం కాదు, అప్డేట్స్ ఉంటాయి. చాలా చాలా డిఫరెంట్ డైనమిక్స్ ఇక్కడ కనబడతాయి Group-1 లోపల.
ఓకే.
మనం డిగ్రీ కాలేజ్ లోపల, యూనివర్సిటీ లోపల స్టాటిక్ సబ్జెక్ట్ ఉంటుంది, మారదు. అంటే 10 ఏళ్ల కింద అది రూపొందించిన సిలబస్ ఎట్లా
ఎప్పుడైనా అదే సబ్జెక్ట్ ఉంటుంది. అవును,
ఇక్కడ Group-1 అనేది డైనమిక్, అంటే ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది, ఎప్పటికప్పుడు న్యూ ట్రెండ్స్ వస్తుంటాయి.
ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది. ఓకే.
మరి ఇలాంటి న్యూ ట్రెండ్స్ మీద, ఇంత డైవర్జెంట్ సబ్జెక్టుల మీద, ఇంత డైవర్జెంట్ యూనిట్స్ ఉన్నటువంటి ఈ సిలబస్ మీద పేపర్ ఇవాల్యుయేటర్స్కి ఎంతవరకు అవగాహన ఉన్నది అనేది ప్రశ్న.
ఓకే.
అండ్ మూడవ అంశం ఏంటి, ఇవాల్యుయేషన్ ప్రాసెస్ సంబంధించి ఒక బ్లూ ప్రింట్ తయారు చేసి పేపర్లు దిద్దే వాళ్ళకి ఇచ్చారు. బ్లూ ప్రింట్ ఎవరు తయారు చేసారు అసలు, దేన్ని ఏ రెఫరెన్స్ ను ఆధారంగా చేసుకుని తయారు చేసారు? ఆ బ్లూ ప్రింట్ లో ఉన్నటువంటి 5 పాయింట్లు 10 పాయింట్లు ఇస్తే వాటి ప్రకారమే పేపర్లు దిద్దాలి అంటే అది నిజంగానే అది సైంటిఫిక్, అంటే దానికి శాస్త్రీయత ఉన్నదా? ఎందుకనంటే ఇప్పుడు ఒక అంశానికి సంబంధించి 10 మంది 10 రకాలుగా ఒక నిర్వచనం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక నిర్వచనం, భారత రాజ్యాంగం నిర్వచనం ఉంది.
ఓకే.
రాజ్యాంగం నిర్వచనాన్ని 100 మంది స్కాలర్స్ 100 రకాలుగా నిర్వచించారు.
ఓకే.
ఆ 100 మంది నిర్వచనాలు కూడా సరైనవే, ఆమోదించదగినవే.
అవును.
మరి ఇప్పుడు బ్లూ ప్రింట్ తయారు చేసిన వాళ్ళు ఆ 100 మంది నిర్వచనాల్లో ఏ నిర్వచనాన్ని వీళ్ళు బ్లూ ప్రింట్ లో రాసిచ్చిర్రు
అదే.
అంటే ఆ బ్లూ ప్రింట్ లో రాసినటువంటి నిర్వచనానికి మాత్రమే మార్కులు వేయాలంటే ఇప్పుడు నేను ఒక నిర్వచనం రాస్తా, మీరు ఒక నిర్వచనం రాస్తారు, ఎక్స్ వై జెడ్ ఇంకొక నిర్వచనం రాస్తారు. మనం రాసే అన్ని కరెక్టే, బట్ బ్లూ ప్రింట్ లో ఉన్నదాన్ని ప్రకారమే దిద్దాలన్నప్పుడు నాకు ఒక్కనికి మార్కు వస్తుంది, మీకు రాదు, ఇంకోళ్ళకి రాదు, ఇంకోళ్ళకి రాదు.
Yes. ఓకే. ఎస్.
అంటే దీనివల్ల అంటే ఒక నిర్వచనమే కాదు, చాలా అందులో ప్రతి ప్రశ్నలో వాళ్ళు బ్లూ ప్రింట్ ప్రకారం దిద్దాలి అన్నప్పుడు తప్పనిసరిగా చాలా మంది, కొన్ని వేల మందికి అన్యాయం జరుగుతుంది. అంటే సబ్జెక్టుకు రిలవెన్స్ ఉంటే, సబ్జెక్టు పైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు కనుక పేపర్స్ ఇవాల్యుయేట్ చేస్తే తప్పనిసరిగా కొంత న్యాయం జరగడానికి అవకాశం అనేది ఉంటుంది.
ఇది ప్రధానంగా కనబడుతుంది. అండ్ పేపర్లు దిద్దేటప్పుడు ఇప్పుడు జనరల్ గా మనం ఇంటర్మీడియట్ పేపర్లు, డిగ్రీ పేపర్లు, ఎస్ఎస్సి పేపర్లు దిద్దుతుంటారు. మేము గతంలో ఇంటర్మీడియట్ పేపర్లు దిద్దేటప్పుడు, ఇంటర్మీడియట్ జూనియర్ లెక్చరర్ నేను పనిచేసేటప్పుడు ప్రతిరోజు 20 పేపర్లు దిద్దాలని చెప్పేసి మాకు ఒక రూల్ ఉంటుంది. అది ఎస్ఎస్సికి వచ్చేటప్పటికి ఇప్పుడు 30, 32 ఉన్నట్టు తెలిసింది.
ఓకే.
అంటే గరిష్టంగా 30 పేపర్లు దిద్దాలి ఒక వ్యక్తి. అంటే
అంటే ఒక టార్గెట్.
రకాన్ని బట్టి ఇంటర్మీడియట్, డిగ్రీ, ఎస్ఎస్సి.
ఓకే.
అట్లాంటి పరిస్థితుల లోపల ఇక్కడ Group-1 ఇవాల్యుయేషన్ లోపల మినిమం 60 పేపర్లు దిద్దిరు, మాక్సిమం 100 పేపర్లు దిద్దిరు ఒక మనిషి ఒక రోజుకి.
అంటే లిమిట్ అనేది లేకుండా దిద్దేసిర్రు.
అంటే ఎట్లా దిద్దుతారు అసలు? అట్లా దిద్దితే నిజంగానే అంత చదువుతారా దిద్దే వాళ్ళు? రాసినటువంటి కంటెంట్ అంత చదువుతారా? ఒకవేళ చదివినటువంటి కంటెంట్ అర్థం చేసుకున్నటువంటి టైం ఉందా? అర్థం చేసుకున్న తర్వాత మార్కులు ఎంత ఇవ్వాలో అంత ఇచ్చేటువంటి పరిస్థితి ఉందా? అంటే ఎంత ఎంత దారుణమైనటువంటి విషయాలు తెలుస్తున్నాయి. అంటే అన్యాయం జరగకపోతే ఏం జరుగుతుంది? ఇట్లా ఇట్లా ఈ రకంగా దిద్దిన తర్వాత ఒక ప్రశ్నకు 10 మార్కుల ప్రశ్నకు 10 మార్కుల ప్రశ్నకు ఒక నిమిషం కూడా నువ్వు టైం కేటాయించకపోతే నువ్వు న్యాయం ఎక్కడ చేస్తావు?
ఎస్ ఎస్. నిజంగా దాన్ని ఇప్పుడు దాన్ని చదివి అర్థం చేసుకునేంత టైం వీళ్ళు తీసుకున్నప్పుడు నిజంగా దాన్ని తప్ప అబద్ధమా, నిజంగా దాన్ని అబద్ధమా, నిజంగా రాసింది రైట్ అయినా అనేది ఏ విధంగా నిర్ణయిస్తారన్న వీళ్ళు?
ఇప్పుడు అదే కదా సమస్య. ఇప్పుడు వాళ్ళు చాలా మంది ఇప్పుడు ఈ కాంటెక్స్ట్ లోపల తెలుగు మీడియం అభ్యర్థులు కూడా చాలా తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. సరే, ఇప్పుడు అన్యాయం ఎవరికైనా అన్యాయం. నేనేమంటున్నా అంటే evaluation process itself is a wrong. Evaluation అనేది జెన్యూన్ గా, నిజంగానే వ్యాలిడ్ గా, సైంటిఫిక్ అప్రోచ్ తో కనుక జరిగి ఉంటే అందరికీ న్యాయం జరుగుతుంది. తెలుగు మీడియం కావచ్చు, ఇంగ్లీష్ మీడియం కావచ్చు, ఏ మీడియం అయినా కావచ్చు.
ఓకే.
ఇవాల్యుయేషన్ ప్రాసెస్ లోపల ఇంత ఇంత దారుణమైనటువంటి లోపాలు ఉన్నప్పుడు, ఇన్ని 13 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి నోటిఫికేషన్, 13 ఏళ్ల నుంచి చాలా మంది అభ్యర్థులు కట్టున్నటువంటి కలలు ఎట్లా సాకారం అవుతాయి ఇట్లా చేస్తే?
అవును
అంటే ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నది ఒకటే, అభ్యర్థుల వైపు నుంచి ఒకటే ఒక స్పష్టమైనటువంటి డిమాండ్ ఉన్నది. ఏంటి? ఇప్పుడు టీజీపీఎస్సీ వాళ్ళు రీకౌంటింగ్ ఇచ్చారు అవకాశం.
అవును.
రీకౌంటింగ్ అంటే ఏంది? ఒక్కొక్క ప్రశ్నకు ఎన్ని మార్కులు పోస్ట్ చేసిర్రు ఇవాల్యుయేటర్ ఆ కౌంట్ చేస్తారు అంతే. కౌంట్ లోపల ఇప్పుడు 100 మార్కు, 150 మార్కులకు 70 మార్కులు వచ్చింది, 60 మార్కులే ఇచ్చారు అనుకో, మళ్ళీ కౌంట్ చేసి 70 వచ్చినాయి అని చెప్పేసి మళ్ళీ 70 ఇస్తారు. కానీ అసలు అది కాదు కదా, లోపాలు ఎక్కడ జరిగినాయి, పేపర్లు దిద్దే మొత్తం ప్రక్రియలోని లోపాలు జరిగినాయి అని చెప్పేసి మేమంటుంటే రీకౌంటింగ్ అవకాశం ఇవ్వడం వల్ల ఏం లాభం ఉంటుంది అభ్యర్థులు?
అంటే రీవాల్యుయేషన్ చేసే అవకాశం ఉంటుందా ఇప్పుడు?
వాళ్ళు
ఇప్పుడు మళ్ళా ఇప్పుడు నిరుద్యోగులు కానీ అంటే పెద్ద ఎత్తున ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తే మీలాంటి వాళ్ళు కానీ?
తప్పకుండా అంటే ఆలోచన. ఇప్పుడు ప్రభుత్వము తప్పనిసరిగా ఇప్పుడు నిరుద్యోగుల పక్షాన ఇప్పుడు గత ప్రభుత్వం హయాం లోపల పేపర్ లీకేజీ జరిగిందని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి.
ఓకే.
మరి పేపర్ లీకేజీ జరిగినప్పుడు ఇదే కదా ఈ నిరుద్యోగులే కదా రోడ్ల పైన కూర్చున్నది, ఈ నిరుద్యోగులే కదా రాస్తా రోకోలు చేసింది, వీళ్ళే కదా నిరసన వ్యక్తపరిచింది, వీళ్ళే కదా రెండు బస్సు యాత్రలు, సౌత్ తెలంగాణ బస్సు యాత్ర ఒకటి, నార్త్ తెలంగాణ బస్సు యాత్రలు చేసింది.
అవును అవును. ఎస్, 100%.
వీళ్ళే ఇక్కడ గ్రామ గ్రామాన తిరిగి ప్రజలను జాగృతం చేసింది. మరి అలాంటి నిరుద్యోగులు తలుచుకుంటే గత ప్రభుత్వం కూలిపోయింది, ప్రస్తుత ప్రభుత్వం వచ్చింది. అంటే నేను ఏ ప్రభుత్వాన్ని నేను నిందించట్లేదు, ఏ ప్రభుత్వాన్ని పోగడట్లేదు, బట్ నేను నిరుద్యోగుల యొక్క ఇంపార్టెన్స్ మీతో నేను షేర్ చేస్తున్నా.
ఓకే.
అంటే నిరుద్యోగులు ఒకవేళ నిజంగానే నష్టపోయారు అని చెప్పేసి వాళ్ళు కనుక ఫీల్ అయితే తప్పనిసరిగా ప్రభుత్వాలు మారుతాయి సరైన సమయంలో, సరైన సందర్భం లోపల.
ఎస్.
కాబట్టి ఈ కాంటెక్స్ట్ లోపల ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం లోపల నిరుద్యోగుల పాత్ర కీలకం అని చెప్పేసి మీ ద్వారా నేను చెప్తున్నా.
అవునన్నా.
మరి వీళ్లకు తప్పనిసరిగా అంటే వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో వాళ్ళు భాగస్వాములు అయ్యారని చెప్పేసి వాళ్ళకు న్యాయం చేయండి, వాళ్ళకు లబ్ధి చేయండి అని అంటలేదు, న్యాయం చేయండి అంటున్నాను. అంటే వాళ్ళ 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 డిమాండ్ న్యాయపరమైంది, జెన్యూన్ డిమాండ్ కాబట్టి ఆ విధంగా మీరు స్పందించండి. హ్యుమానిటేరియన్ గ్రౌండ్ లోపల ప్రభుత్వం ముందుకు వచ్చి స్పందించండి. టీజీపీఎస్సీ వాళ్ళు కూడా ఆలోచన చేయండి. చైర్మన్ గారు బుర్రా వెంకటేశం గారిని కూడా మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, స్వయాన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని కూడా మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఏంటంటే ఈ ప్రభుత్వం రావడానికి వీళ్ళ యొక్క పాత్ర గణనీయం, కీలకం. మరి వీళ్ళకు నిజంగానే అన్యాయం జరిగిన వాళ్ళ డౌటే లేదు, అలా ఏ మాత్రం డౌట్ లేదు.
ఓకే.
ఏదో అంటే నాకు అవకాశం వచ్చిందని చెప్పేసి మీరు అడిగిరని చెప్పేసి మాట్లాడతలేదు.
ఓకే.
చాలా క్రిస్టల్ క్లియర్ గా, అంటే పేపర్లు ఎవరు దిద్దాలో వాళ్ళు దిద్దలేరు, ఇష్టం వచ్చిన విధంగా దిద్దే ప్రక్రియ జరిగింది. అట్లా జరిగినప్పుడు ఎవరికి ఎన్ని మార్కులు రావాలని మార్కులు తప్పనిసరిగా రావు.
ఎస్.
అలా రాని సందర్భంలో తప్పనిసరిగా అన్యాయం జరుగుతుంది. మరి ఈ అన్యాయాన్ని తప్పనిసరిగా అడ్రస్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటది. ఆ అన్యాయాన్ని స్పందించి ఆ అన్యాయాన్ని రెక్టిఫై చేసుకోవాల్సినటువంటి బాధ్యత తప్పనిసరిగా టీజీపీఎస్సీ పైన కూడా ఉంటది.
ఓకే. ఓకే అన్న.
కాబట్టి రివాల్యుయేషన్ ఇప్పుడు 20,100 ఆన్సర్ స్క్రిప్ట్లకు సంబంధించిన రివాల్యుయేషన్ ను తప్పనిసరిగా ప్రభుత్వం దీన్ని ముందుండి టీజీపీఎస్సీని మీరు రిక్వెస్ట్ చేస్తారా, ఏం చేస్తారు మీ వైపు నుంచి, ఎందుకంటే అది ఒక సెపరేట్ బాడీ కాబట్టి టీజీపీఎస్సీ రిక్రూటింగ్ ఏజెన్సీని మీరు ఏం చేస్తారు, ప్రభుత్వం వైపు నుంచి ఏం విన్నపిస్తారు అని చెప్పేసి విన్నపించి తప్పనిసరిగా నిరుద్యోగులకు న్యాయం జరిగేలా మీ యొక్క చర్యలు ఉండాలి అని చెప్పేసి నేను మీ ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతున్నా, మీ ద్వారా నేను టీజీపీఎస్సీని కోరుతున్నా.
ఓకే. ఓకే అన్న. అంటే మీ నిరుద్యోగుల కోసం మీ కార్యాచరణ నిజంగా ఏ విధమైన కార్యాచరణ ఉండబోతోంది? నిజంగా నిరుద్యోగుల పక్షాన ఇన్ని రోజుల నుండి మాట్లాడుతున్నారు కదా, సరే గెలుపు ఓటములు ఏ విధంగా ఉన్నా కానీ ఎప్పుడు అప్పుడు అదే మాట మాట్లాడుతున్నారు, ఇప్పుడు అదే మాట మాట్లాడుతున్నారు కదా, నిజంగా ముందు ముందు ఇంకా ఏ విధంగా ఉండబోతుంది ఈ Group-1 విద్యార్థుల గురించి, నిరుద్యోగుల గురించి నిజంగా మీరు ఎలాంటి కార్యాచరణ తీసుకోబోతున్నారు?
100% ఇప్పుడు బహిరంగ లేఖ మొన్న రేవంత్ రెడ్డి గారికి నేను రాసిన, టీజీపీఎస్సీ చైర్మన్ గారికి కూడా నేను బహిరంగ లేఖ రాశాను.
ఓకే.
సో ఈ రోజు అంటే వారి అపాయింట్మెంట్ కూడా కోరుతున్నాం టీజీపీఎస్సీ చైర్మన్ గారిది.
ఓకే.
ఒకవేళ వారి అపాయింట్మెంట్ వస్తే మేము డైరెక్ట్ గా వెళ్ళి మా వైపు నుంచి ప్రత్యక్షంగా రిప్రజెంటేషన్స్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
ఓకే అన్న.
అండ్ వారికి అంటే అన్ని రకాల డైమెన్షన్స్ కూడా వారికి టైం ఇస్తే ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము.
ఓకే.
ఒకవేళ కాని పక్షం లోపల దీనిపైన ఆర్టీఐలో అంటే రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ను ఫైల్ చేసే అవకాశం ఉంది నిరుద్యోగులు.
ఓకే.
Then కోర్టులకు కూడా పిల్ అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, ఎక్కడైతే అన్యాయం జరిగిందో నిజంగానే దాని మీద తప్పనిసరిగా హైకోర్టు లోపల ఆర్టికల్ 226 ప్రకారం హైకోర్టు లోపల, ఆర్టికల్ 32 ప్రకారం సుప్రీంకోర్టు లోపల కూడా పిల్ వేయడానికి అభ్యర్థులు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇది దీన్ని అంటే ప్రభుత్వం కూడా దీనిపైన తప్పనిసరిగా ఆలోచన చేయాలి. అండ్ మీ వైపు నుంచి ప్రతిపక్షాలకు సంబంధించి అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షులు కేసీఆర్ గారిని, అదే విధంగా బీజేపీ పార్టీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారిని, వీరిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా మీ ద్వారా, మీరు కూడా
ఓకే. అంటే మీరు వీళ్ళు నిరుద్యోగుల తరపున వీళ్ళని కలిసే అవకాశం ఉంటుందా? వీలైతే కలుస్తారా వీళ్ళను?
అందరికి నేను అందరికి అన్ని పార్టీల అధ్యక్షులకు బహిరంగ లేఖ రాస్తాం. మొన్న సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వేదిక మీద బహిరంగ లేఖ నేను మీడియా పర్సన్స్ కి నేను ఇచ్చాను.
ఓకే.
తప్పనిసరిగా నేను కలవడానికి సిద్ధంగా ఉన్నా నేను.
ఓకే అన్న.
ఎందుకంటే ఇది చాలా డిఫరెంట్ సబ్జెక్ట్. ఎందుకంటే అన్యాయం జరిగింది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది, తెలుస్తున్నది.
ఎస్.
కాబట్టి అన్ని పార్టీలు ఇప్పుడు నిరుద్యోగులకు మేము ఉన్నాము అనేటువంటి భరోసాను అన్ని పార్టీలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. మేము భవిష్యత్తులో కూడా మీ సమస్యల పట్ల వెన్నుదన్నుగా మీకు ఉంటాము అని చెప్పేసి చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా ప్రతిపక్ష పార్టీల పైన ఉంటది.
ఎస్ ఎస్
ఎందుకంటే సమాజానికి మనం హోప్నివ్వాలి. ఇట్లా ఉంటే ఇదే విధంగా కంటిన్యూ అయితే రేపు భవిష్యత్తు లోపల గ్రూప్ 1 చదవాలంటేనే చాలా మంది, కొన్ని వేల మంది పిల్లలు భయపడేటువంటి పరిస్థితి ఉంటుంది.
అవునన్న, ఇంత కష్టపడి చదివితే నిజంగా ఉద్యోగం వస్తుందా రాదా, మా జీవితాలు ఖరాబ్ అవుతాయి అనే ఉద్దేశంగా వాళ్ళు భావిస్తారు దాన్ని.
ఇది మాకు రాదు. వ్యవస్థలు ఎప్పుడైనా కూడా ప్రజలకు నమ్మకాన్ని, సమాజానికి ఒక ఆశను, నమ్మకాన్ని ఇవ్వాలి.
అవును.
ఇట్లా చేస్తే వ్యవస్థలు ఇట్లా చేస్తే తప్పనిసరిగా నమ్మకం అనేది ప్రజల్లో ఉండదు, సమాజంలో ఉండదు.
ఎస్, 100% అనేది.
కాబట్టి ప్రతిపక్ష పార్టీలు కూడా సమాజ నిర్మాణంలో వాళ్ళు భాగంగా ఉంటారు. కాబట్టి దీన్ని కూడా టేకప్ చేసి తప్పనిసరిగా గవర్నమెంట్ కు వారి వైపు నుంచి కూడా రిప్రజెంటేషన్స్, వారి వైపు నుంచి కూడా కొన్ని ఇనిషియేటివ్స్ తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను మీ ద్వారా అడుగుతున్నా.
ఓకే ఓకే, thank you అన్న. మొత్తానికి నిరుద్యోగుల పక్షాన గెలుపు ఓటములు ఏ విధంగా ఉన్నా కానీ నిరుద్యోగుల పక్షాన కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నందుకు మేము నిరుద్యోగుల పక్షాన ముఖ్యంగా పట్టభద్రుల పక్షాన మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం అన్న. Thank you అన్న.
Thank you, thank you, thank you, thank you అండి.
ఇది నిజంగా గెలిచిన అభ్యర్థి సపరేట్గా మలుచుకొని ఉన్నాడు. ఇక్కడ ఏది వందల కోట్లు పెట్టి గెలవాలని చూసిన అభ్యర్థి కూడా అక్కడే సపరేట్గా ఉన్నాడు. కానీ నిరుద్యోగుల పక్షాన నేను ఒక్క రూపాయి వంచకుండా గెలుస్తా, నిరుద్యోగుల పక్షాన కొట్లాడతా అని ఏది పోరాటంలో దిగిన వ్యక్తి మాత్రం నిజంగా ఇప్పటికి కూడా తన పోరాటాన్ని కొనసాగిస్తూనే ఉన్నాడు. అంటే మనం ఎవరిని వదులుకున్నాం, ఎవరిని గెలిపించుకున్నాం, అసలు సబ్జెక్ట్ ఉన్నోడు ఎవడు, సబ్జెక్టు లేనోడు ఎవడు, మనం ఎప్పుడైనా ఆలోచించినామా? నిరుద్యోగులారా, ఇప్పుడు మనకు ఆపదస్తే గుర్తొస్తుంది. ఇప్పుడు మనకు ఆకలైంది కాబట్టి అన్నం కావాలి. అన్నం పెట్టేటోడు ఎవడు, అన్నం మన కడుపు కాడ అన్నాన్ని గుంజుకునేటోడు ఎవడని మనం ఆలోచించినామా ఎప్పుడన్నా? మనం ఆలోచించినామా? ఇప్పుడు అసలైన అవసరం పడ్డది కాబట్టి దానికి సబ్జెక్టు మీద అవగాహన ఉన్న వ్యక్తి ఎవరు, దాని మీద అవగాహన లేని వ్యక్తి ఎవరు? కనీసం ప్రెస్ మీట్ అన్న పెడుతున్నారా? ఒక్క ప్రెస్ మీట్ అన్న ఒక్క ప్రెస్ మీట్ పెట్టి నిజంగా గ్రూప్ 1 విద్యార్థులకు నిరుద్యోగులకు అన్యాయం జరిగిందని ఎప్పుడైనా మాట్లాడుతున్నారు ఇంత గందరగోళం జరుగుతూ ఉంటే ఒక విద్యార్థుల భవిష్యత్ ఆగమవుతా ఉన్నది. పెద్ద ఎత్తున నిజంగా ఇటు హైకోర్టుకు, సుప్రీంకోర్టుకు, ఇటు టీజీపీఎస్సీ చైర్మన్కు కలిసే అవకాశం, ఇటు ముఖ్యమంత్రిని కలిసే అవకాశంగా కనబడతా ఉన్న నేపథ్యంలో కనీసం వీళ్ళు మాటన్న మాట్లాడుతున్నారా? వీళ్ళు డబ్బులు పెట్టి గెలిచింది కాబట్టి డబ్బులు పెట్టి గెలవాలనుకున్నారు, నిజంగా పదవుల కోసం గెలవాలనుకున్నారు, ప్రజల సమస్యలపైన కాదు, ముఖ్యంగా పట్టభద్రుల సమస్యలపైన కాదు. వీళ్ళు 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 ఏం కావాలనుకున్నారు? పదవి కావాలనుకున్నారు. కానీ prasanna harikrishna ఎప్పుడు కూడా పదవి కావాలనుకోలే, పట్టభద్రుల హక్కుల గురించి కొట్లాడే ఒక ఏది భరోసా కావాలనుకున్నాడు, ఒక బాధ్యత కావాలనుకున్నాడు. అది అంటే మనకు ఇప్పుడు గుర్తుకొస్తుంది. మన పక్షాన అసెంబ్లీలో కానీ ఎమ్మెల్యే శాసన మండలిలో కానీ మాట్లాడేటోళ్ళు ఎవడు, మాట్లాడినోడేవాడు? మనం డబ్బులకు అమ్ముడు పోయి ఓట్లు వేస్తే, అంటే నేను అందరూ డబ్బులకు అమ్ముడు పోయి ఓట్లు వేసినని అంటలేను, కానీ డబ్బులకు కొందరు దాసోహమై ఓట్లు వేస్తే పట్టభద్రులు కూడా, చదువుకున్న మేధావులు కూడా ఇప్పుడు మీకు జరుగుతున్న అన్యాయం గురించి ఎవరు మాట్లాడాలి? ఎవరు మాట్లాడాలి? మీ పక్షాన నిలబడడానికి ఎవరు మాట్లాడాలి? మీ డబ్బులు మాట్లాడతాయా? ఇప్పుడు మీరు తీసుకున్న డబ్బులు మాట్లాడతాయా? లేకపోతే మీరు మళ్ళీ మళ్ళీ డబ్బులు ఇస్తే మీ పక్షాన మాట్లాడతారా? వీళ్ళు మాట్లాడగలుగుతారా? లేరు కదా. అందుకే మనం ఎప్పుడు కానీ ప్రజల సమస్యల గురించి కొట్లాటోడేవాడు సరే, ఏ పార్టీ అయినా పర్లేదు, ఏ పార్టీ అయినా ప్రజల సమస్యల గురించి కొట్లాటోడేవాడు, మనకు ఆపద వచ్చినప్పుడు అండగా నిలిచేటోడేవాడు. ఇది కదా మనం చూడాల్సింది, ఇది కదా మనం చూసి మనం ఓట్లేయాల్సింది. ముఖ్యంగా పట్టభద్రులు, ఇప్పుడు Group-1కి సంబంధించిన సమస్య వచ్చింది, ఇప్పుడు మాట్లాడేటోడేవాడు ఏమైనా సందాల పోయి వాళ్ళు సపరేట్గా ఉన్నారు. prasanna harikrishna ఒక్కడే ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. అంటే మీరు ఎలాంటి వ్యక్తిని వదులుకున్నారో ఒకసారి అర్థమవుతుందా మీకు ఏమన్నా? ఇప్పుడు మీ మీ జీవితాన్ని మీరు తీసుకున్న డబ్బు, మీ ఈ డబ్బు అయితే మీ జీవితాలను తీసుకురాగలుగుతాయా? నేను అందరు డబ్బులు తీసుకొని ఓట్లు వేసారని అంటలేను, కాకపోతే డబ్బులు తీసుకొని ఓట్లు వేసిన వారు నిజంగా ఇలాంటి ఇప్పుడు Group-1 రాసిన విద్యార్థుల భవిష్యత్తును ఏ విధంగా తాకట్టు పెట్టారు అనేది మీకు అర్థమైందా? అందుకే మనం ఎప్పుడు కానీ అది మండలి అయినా కానీ అసెంబ్లీ అయినా కానీ మన పక్షాన మాట్లాడేటోడు, మన పక్షాన గొంతెత్తుతోడేవాడు, మన ప్రాబ్లమ్స్ వస్తే మన పక్షాన నిలబడి మన పక్షాన నిలబడేటోడు ఎవడు అని ముఖ్యంగా క్లియర్గా ఆలోచించాల్సిన విషయం, ఆలోచించి ఓటేయాలి. దయచేసి Group-1 విద్యార్థులకు, నిరుద్యోగులకు ఏది న్యాయం జరిగేదాకా మా పోరాటం ఆగదు. అలాగే prasanna harikrishna కూడా మద్దతు తెలిపి నిజంగా వీళ్ళ పక్షాన ముందుకెళ్తారని మేము యథావిధిగా కోరుకుంటా ఉన్నాం. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. Please subscribe TMR news.